Welcome back to Katya Kitchen. ఈరోజు మనం మినప్పిండితో పునుకులు వేసుకుందామండి. ముందుగా రాత్రి నానబెట్టుకున్న మినప్పప్పుని మిక్సీ వేసుకోవాలి ఇట్లాగా. దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొంచెం ఉల్లిపాయలు వేసుకుందాం. మినప్పిండిని కూడా వేసుకొని కలుపుకుందామండి. దీంట్లోనే కొంచెం తినే సోడా, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. దీనివల్ల గుల్లగుల్లగా వస్తాయి. దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకుందాం. బాగా కలుపుకొని చిన్న చిన్న పునుగుల కింద వేసుకుందాం. నూనె కాగిన తర్వాత చిన్న చిన్న పునుగుల కింద వేసుకుందాం. ఇవే రౌండ్గా వస్తాయండి. పునుగులు అన్నీ సన్నని మంటల మీద రెండు సైడ్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేపుకుందామండి. ఇలాగా ఎర్రగా కాల్చుకోవాలండి. పునుగులు అన్నవి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ శనగపిండి, బియ్యపిండి పడలేని వాళ్ళకి కూడా ఇవి మంచిగా వస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ వేడివేడి పునుగులు రెడీ అండి మినప్పిండితో. మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.